ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వారం ఉండే రాశి ఫలితాలు ఏం చెప్తున్నా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మనలో చాలామంది ఆస్ట్రాలజీ పైన ఆధారపడుతూ ఉంటారు. అంటే ఈ వారం గ్రహ పరిస్థితులు లేదంటే రాశి చక్రాలు, రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, మనకు అనుకూలంగా ఉన్నాయా, లాభాలు ఉన్నాయా, నష్టాలు ఉన్నాయా, ప్రతి అంశాన్ని లేదంటే ఇంకా మనకు సంతోషకరమైన వార్తలు ఉన్నాయా, ప్రతి విషయాన్ని మనం తెలుసుకోవడానికి క్లుప్తంగా మనకు రాశి ఫలితాలు ఈ వారంలో ఎలా ఉన్నాయి, దాన్ని బట్టి మనం ముందుకు వెళితే బాగుంటుందా లేదా అనే విషయాలు మనం తెలుసుకోవడానికి ఈ రాశి ఫలితాలు అనేవి చక్కగా ఉపయోగపడుతూ ఉంటాయి. చాలామంది ఆస్ట్రాలజీ ఫాలో అవుతుంటారు కాబట్టి వారు వారి కోసమే తప్పకుండా ఈ వీడియో. మరి రాశి ఫలితాల్లో ఇవి ప్రస్తుత గ్రహాలు నక్షత్రాల ఆధారంగా ఈ రాశి ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. మరి వార ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారు నిర్మలమైన మనసుతో న్యాయబద్ధంగా నడుచుకుంటూ ఉంటే విజయం మీదే అవుతుంది. ఎందుకంటే మీరు నిర్మలమైన మనసు కలిగి ఉండడం చాలా ఉత్తమం. అదేవిధంగా న్యాయబద్ధంగా కూడా వెళ్ళడం చాలా ఉత్తమం. అప్పుడే మీకు విజయం వరిస్తుంది. ఇక మిమ్మల్ని పరీక్షించే వ్యక్తులు కూడా ప్రస్తుత ఈ వారంలో కనిపిస్తున్నారు. కాబట్టి మీరు మీ పరీక్షను గెలవాలి అంటే మీరు సౌమ్యంగా ఆన్సర్స్ అంటే సమాధానం ఇవ్వడం నేర్చుకోవాలి. లేదంటే అలా ఇవ్వడం వల్ల మీకు ఫలితం ఉంటుంది. ఇది దేనికి లాభ సూచన అంటే మీరు ఉద్యోగస్తులైతే మీరు అధికారుల మీరు ఉద్యోగస్తులైతే అధికార లాభ సూచన ఉంది కాబట్టి మీరు తప్పకుండా ఈ వారంలో అటువంటి ఓర్పు చాలా అవసరం. అలాగే అపరిచితులతో మీరు ఎప్పుడూ కూడా చనువుగా లేదంటే వారికి అనుకూలంగా లేదంటే వారికి లాభంగా మీరు మాట్లాడకండి. దీనివల్ల మీకు నష్టం కలుగుతుంది. మిత్రుల వల్ల మీకు లాభం కలుగుతుంది. అలాగే వ్యాపారం చేసేవారు ఎవరైతే ఉన్నారో వ్యాపారంలో కొత్తగా ఆలోచిస్తూ వ్యాపార అభివృద్ధిని చేయగలుగుతారు. అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ప్రమోషన్స్ పొందగలుగుతారు. అలాగే ఇతరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవన శైలిలో కొత్త కొత్త మార్పులకు ఈ వారం చాలా అనుకూలంగా ఉంది మేషరాశి వారికి. ఇక రెండో రాశి వృషభ రాశి. వృషభ రాశి వారు ఈ వారంలో మీరు ఉద్యోగస్తులైతే అభివృద్ధి నిండుగా ఉంది, మీకు చాలా అనుకూలంగా ఉంది. మీ పనులు అందరికీ నచ్చుతాయి. ఒక మెట్టు పైకి ఎక్కే సూచనలు ఈ వారంలో మీకు అనుకూలంగా ఉన్నాయి. అలాగే ఆర్థిక స్థితి మెరుగుపడే సూచనలు కూడా బాగా కనిపిస్తున్నాయి. మంచి జీవితం మీకు ఈ వారంలో లభించబోతుంది. తగిన గౌరవం కూడా ఈ వారంలో లభిస్తుంది. ఇక గృహం కానీ వాహనానికి సంబంధించింది కానీ మీరు ఈ వారంలో నిర్ణయాలు తీసుకోవచ్చు.
అలాగే మీరు ప్రతిదీ కూడా ఒక్కొక్క మెట్టు ఎక్కడానికి, ముందుకు వెళ్ళడానికి ఈ వారం మీకు చాలా అనుకూలంగా ఉంది. కాలం అన్ని విధాలా మీకు సహకరిస్తుంది. మీ ఆశలు ఆశయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తప్పకుండా మీకు నెరవేరే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక మూడో రాశి మిథున రాశి. మిథున రాశి వారు ఉత్తమ కార్యాచరణతో, అంటే ఉత్తమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని చేసుకుంటూ మీ జీవన శైలిలో వెళ్ళండి. తప్పకుండా మీకు విజయం లభిస్తుంది. ముఖ్య కార్యక్రమాల్లో శ్రద్ధ పెంచండి. తప్పకుండా దాంట్లో కూడా మీరు అధికారం పొందుతారు, లాభాలు పొందుతారు. ఈ వ్యాపారం చేసేవారికి శుభంగా ఉంది ఈ వారం. మంచి ఆలోచనలతో మీరు లక్ష్యాలను చేరుకోవడానికి ఈ వారం మీకు అన్ని విధాల అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ప్రయత్నించండి. ఇప్పుడు చేపట్టే పనులు ఏవైతే ఉన్నాయో భవిష్యత్తులో కూడా మీకు మంచి స్థిరమైన నిర్ణయాలుగా లేదంటే స్థిరమైన భవిష్యత్తు ఇస్తాయి. నూతన ప్రణాళిక కానీ నూతన కార్యక్రమాలు కానీ మీకు సిద్ధించే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఇది ముఖ్యమైన కార్యక్రమాల్లో మీరు ఈ వారంలో శ్రద్ధ పెట్టండి. మంచి కాలం మీకు ఇప్పుడు నడుస్తుంది. మీరు మంచి జ్ఞానం వల్ల లేదంటే మంచి గుణాల వల్ల మీకు ఈ వారంలో మంచి లాభాలు కలగబోతున్నాయి. మంచి కృత నిశ్చయంతో ముందుకు వెళ్ళండి. ఎందుకంటే ఈ వారం మీకు మంచి మంచి అని ఎందుకు చెప్తున్నావు అంటే మంచి కాలం నడుస్తుంది కాబట్టి. అలాగే అదృష్టవంతులు అవుతారు. ఒక సమస్య నుంచి మీరు బయట పడగలుగుతారు. చంచలత్వం లేకుండా పని చేయండి. అంటే మనసును ఇది ఇది చేయాలి అది చేయాలని కాకుండా ఒక పని పైన శ్రద్ధ పెట్టి ముందుకు వెళ్ళండి. తప్పకుండా అన్ని విధాలుగా ధనలాభ సూచనలు అలాగే ఆరోగ్య లాభ సూచనలు అన్నీ ఉన్నాయి. వ్యాపారంలో ఆటంకాలు ఉన్నాయి, అయినా కూడా వ్యాపారస్తులు ధైర్యంగా వాటిని అధిగమించే వారంగా ఉంది. ఇక సింహరాశి. సింహరాశి వారికి ఈ వారంలో లాభాలు అంటే వ్యాపారం చేసేవారైతే ముఖ్యంగా వ్యాపార లాభాలు అధికంగా ఉన్నాయి. నూతన ప్రయత్నాలు కానీ మీరు చేస్తే వ్యాపారంలో తప్పకుండా అవి మీకు అనుకూలంగా మారబోతున్నాయి. అలాగే చదువుకున్న వారు ఎవరు ఉన్నారు అంటే ఎడ్యుకేషన్ పరంగా వారు అభివృద్ధి కోరుకుంటున్నారు కాబట్టి అభివృద్ధి అనేది అంటే మీరు చేసే ప్రతి పని కూడా సఫలమయ్యే సూచనలు తప్పకుండా ఉన్నాయి. అలాగే ఎవరైతే జీవితంలో పైకి రావాలనుకుంటున్నారో వాళ్ళ ప్రయత్న బలం ఏదైతే ఉందో తప్పకుండా తిరిగిలేని శక్తిగా ఎదుగుతారు. ధర్మ మార్గాన్ని అనుసరించండి. తప్పకుండా లక్ష్యం మీకు పక్కనే ఉంటుంది, దానికి చేరువగా ఉంటారు. సందేహించకుండా నిర్ణయాలు తీసుకోండి. తప్పకుండా మీరు సంపదలు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. సమిష్టిగా చేసే పనులు మీకు లాభాన్ని కూడా ఇస్తాయి. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి అదృష్ట ఫలాలు ఈ వారంలో మీరు అందుకోబోతున్నారు. ఎందుకంటే ఇంతకుముందు ఏవైతే రావాలో అవి రాలేదు. ఇప్పుడు ఈ వారంలో మీరు అందుకోబోతున్నారు. అలాగే బద్దకించకుండా పనిచేయండి, ముందుకు వెళతారు. అలాగే ఉద్యోగం చేసేవారికి అయితే ఉద్యోగంలో అనుకూలత ఎక్కువగా ఉంది. ఒత్తిడి కలిగించే పరిస్థితులు కొన్ని ఉన్నాయి. వాటిని మీరు చాకచక్యంగా వ్యవహరిస్తూ తప్పించుకోండి తప్పించుకోగలుగుతారు.
మీ బాధ్యతలు ఏవైతేనో వాటిని సక్రమంగా పూర్తి చేయడానికి ప్రయత్నించండి. పనులను ఆపకుండా క్రమ పద్ధతిలో చేసుకుంటూ వెళ్ళండి. అలాగే సత్యము అలాగే నీతి నిజాయితీలతో మీరు ముందుకు వెళ్ళండి. జీవితంలో అన్ని విధాలుగా కుటుంబ పరంగా మీకు కలిసి వస్తుంది. ఇక తులారాశి. తులారాశి వారికి మీరు ఏ పని చేసినా కూడా ఏకాగ్రతతో పని చేయడానికి మొదలు పెట్టండి. దాని ఫలితం మీకు తప్పకుండా మంచి ఫలితాలు వస్తుంది. విఘ్నాలు ఉంటాయి, కానీ వాటిని మీరు అధిగమిస్తారు. మీరు ఏ దేవుణ్ణి అయితే నమ్ముకుంటున్నారో ఆ దేవుని యొక్క కృప మేలు మీకు తప్పకుండా ఉంటుంది. అదే మేలు అదే మేలు మీకు కలిసి వస్తుంది. ఉద్యోగంలో ఆటంకాలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. ఏదైనా అపార్థాలు ఉన్నా కూడా అవి ఈ వారంలో వాటికి దూరంగా ఉండడం ఉత్తమం. అయితే సంభాషణ అంటే మీరు ఎవరితో మాట్లాడిన స్పష్టత చాలా చాలా అవసరం. ఇంట్లో వారి సూచనలు మీకు చాలా పనికి వస్తాయి. ఆపదల నుంచి మీరు బయటపడతారు ఈ వారంలో. చెడు ఆలోచనలు, చెడు పనులు అసలు చేయకండి. వ్యాపారం చేసేవారు ఈ వారంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ధైర్యంగా ఏ పనైనా చెయ్యండి, మీరు ఉత్తమ ఫలితాలు వస్తాయి. కాలం అన్ని విధాలా మీకు సహకరిస్తుంది. అభిష్ట సిద్ధి అనేది ఉంది. అలాగే ఉద్యోగం చేసేవారికైతే ఉద్యోగంలో మేలు జరగబోతుంది. స్థిరంగా నిర్ణయాలు తీసుకోండి. ఏదైనా విఘ్నాలు ఉంటే తొలగిపోయే వారంగా కూడా ఉంది. మీరు ఆర్థికంగా మీకు కలిసి వచ్చే వారంగా ఉంది. గృహము, వాహనం ఏదైనా మీరు కొనాలి అనుకుంటే, అంటే గృహానికి సంబంధించి, స్థలాలకు సంబంధించి లేదా ఇల్లుకి సంబంధించి, వాహనానికి సంబంధించి మీరు తప్పకుండా వాటిని కొనడానికి ఈ వారంలో ముందుకు వెళతారు. ఇంకా మిత్రుల వల్ల మీకు మేలే జరుగుతుంది. శుభాలు జరిగే వారంగా ఉంది. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఉద్యోగం చేసేవారైతే తగినంత గుర్తింపు కూడా మీకు లభిస్తుంది. ప్రశంసలు అందుకోబోతున్నారు. మీరు ఏదైనా చేస్తే సాధనలో లోపం లేకుండా సాధన చేయండి. తప్పకుండా మీరు ఆ ప్రతిభ ఏదైతే ఉందో మీలో దాని ద్వారా మీరు అభివృద్ధిని సాధించగలుగుతారు. మీరు అనుకున్న మీరు అనుకున్నది సాధించే కాలం ఈ వారంలో ఉంది. పట్టుదలతో పనిచేయండి. మీ జీవిత ఆశయాలు ఏవైతే అవన్నీ కూడా నెరవేరే ఉన్నత శిఖరాలకు వెళ్లే వారంగా కనిపిస్తుంది. వ్యాపారం శుభప్రదంగా ఉంటుంది. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో తప్పకుండా వారికి వ్యాపారంలో లాభాలుంటాయి. ధనధాన్య లాభాలు కనిపిస్తున్నాయి. మనోబలం ఏదైతే ఉందో దాన్ని మీరు తగ్గకుండా చూసుకోండి. ఇక మకర రాశి. మకర రాశి వారు మీరు ఏ పని చేసినా కూడా మంచి ఆలోచనతో, స్థిరమైన ఆలోచనతో, చంచలత్వం లేకుండా పనిని ప్రారంభించండి. ఉద్యోగం చేసేవారైతే ఒత్తిడి ఉంటుంది తప్పకుండా. ఉద్యోగం అయినా కూడా మీకు సానుకూలంగానే, మీకు అనుకూలంగానే ఉంటుంది. ప్రతిభతో మీరు పెద్దలను, మీ ప్రతిభతో పెద్దలను ఆకర్షించగలుగుతారు. మీ వల్ల మీకు మేలు జరుగుతుంది, అలాగే కొందరికి మేలు జరుగుతుంది. శత్రు దోషం అనేది తొలగిపోయి మిత్రులయ్యే సూచనలు ఈ వారంలో ఉన్నాయి. కొంచెం మీరు మొహమాటాన్ని పక్కన పెడితే మంచి భవిష్యత్తు మీకు అందుకోగలుగుతారు.
అలాగే సమిష్టి కృషి అనేది కూడా ఇంట్లో కానీ లేదంటే ఆఫీసులో కానీ మంచి లాభాలని ఇస్తుంది. శుభవార్తలు ఈ వారంలో అందుకోగలుగుతారు. ఇక కుంభరాశి కుంభరాశి వారు ఉద్యోగస్తులైతే అద్భుతంగా ఉండబోతుంది ఈ వారం ఉద్యోగస్తులకు. మీరు ఏ పని చేసినా కూడా సకాలంలో ప్రారంభిస్తే తిరుగులేని ఫలితాలు వస్తాయి. ఆలోచనలు ప్రగతి వైపు నడిపించగలుగుతారు. అధికార బలం కూడా ఉంది. ఆర్ద మీరు ఇతరులకు ఆదర్శంగా నిలబడగలుగుతారు. బంగారు భవిష్యత్తుకు అవసరమైన ప్రణాళికలు సిద్ధించే కాలం ఇది. కొత్తగా ఆలోచించాలి. మీరు కొత్తగా ఆలోచిస్తే తప్పకుండా కొత్త కొత్త నిర్ణయాలు లేదంటే కొత్త కొత్త ఏదైనా చేయడానికి అవకాశం కనిపిస్తుంది. ఇంకా క్షమాగుణం అనేది మీలో ఉంటే మీరు అలా పనిచేసేవారైతే కీర్తివంతులు అవుతారు. తప్పకుండా ఈ గుణాన్ని మీరు అవలంబించుకోండి. ఇక చివరిగా మీనరాశి మీనరాశి వారు మీ మనోబలంతోనే విఘ్నాలను అధిగమించాలి. ఎందుకంటే ఈ వారంలో కొన్ని విఘ్నాలు రాబోతున్నాయి. దీనివల్ల మీరు వాటిని అధిగమించగలుగుతారు. మనోబలంతో ముందుకు వెళ్ళండి. స్థిర చిత్తంతో ముందు అడుగు వేయండి. తప్పకుండా మీకు లాభాలు కలుగుతాయి. ధర్మం అనేది మిమ్మల్ని కాపాడుతుంది. ఉద్యోగస్తులైతే ఉద్యోగస్తులకు ఈ వారంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. అలాగే మీరు సద్బుద్ధితో పనిచేయండి, అంటే మంచి బుద్ధితో పనిచేయండి ఆఫీసులో. ఎందుకంటే కొన్ని ఆటంకాలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. వారం మధ్యలో ఒక కార్యం అనేది మీకు అనుకూలంగా రాబోతుంది. అలాగే మీరు ఖర్చు పెట్టేటప్పుడు వృధా అనేది చేయకుండా జాగ్రత్తగా ఖర్చు పెట్టండి. దీనివల్ల నష్టం జరుగుతుంది. మీరు ఆపదలు ఏమైనా ఉంటే ఒక ఆపద నుంచి బయటపడగలుగుతారు ఈ వారంలో. కుటుంబ సభ్యుల సలహాలు మీకు మేలు చేస్తాయి. అలాగే మీరు ఈ వారంలో ఇష్ట దైవాన్ని స్మరించండి. తప్పకుండా ఈ వారం చివరకు మీకు అన్ని అనుకూలంగా మీ వైపుకే తిరుగుతాయి. కాబట్టి ఇదండి ఈ వారం ఉండే అన్ని రాశి ఫలితాలు. ఇందులో ఇవి ప్రస్తుత గ్రహాలు నక్షత్రాలు ఆధారంగా మీకు ఈ వివరాలను ఇవ్వడం జరిగింది. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోగలరు. Thank you thank you for watching.